వచ్చాడు. ఈరోజు నా కొడుకు పాడైపోతున్నాడు అంటున్నావు, నా కూతురు పాడైపోతుంది అంటున్నావు, నా బిడ్డలు పాడైపోతున్నారు అంటున్నావు, నా మొగుడు పాడైపోతున్నాడు, నా భార్య పాడైపోతుంది అని చెప్పి లోకమంతా చాటిస్తున్నావే, అందరికీ ఫోన్ చేసి చెప్తున్నావే, మళ్ళీ తాగొచ్చాడు పనికి మల్లోడు, మళ్ళీ తిరిగి వచ్చాడు పాపిష్టోడు అని చెప్పి లోకమంతా ప్రచారం చేస్తున్నావు, లోకమంతా ప్రార్థ ఫోన్లు చేస్తున్నావు. కానీ పాడైపోతున్న నీ భర్త కోసం కన్నీళ్లు కార్చి ప్రార్థన చేసే మనసు నీకుందా? లేదు. ఎందుకని? నువ్వే పాడైపోయావు. దావీదు పాడైపోయినప్పుడు ప్రార్థన చేయలేదు, పశ్చాత్తాపడలేదు, ప్రలాపించలేదు. కానీ ఎప్పుడైతే దావీదు పశ్చాత్తాపడి దేవునితో సత్సంబంధం ఏర్పరచుకున్నాడో, తన ఇంట్లో ఉన్నటువంటి బిడ్డ ప్రమాదంలో పడినప్పుడు కన్నీళ్లు కార్చకుండా ఉండలేకపోయాడు. సహోదరిలో నా భర్త పాడైపోయాడు, పాడైపోయాడు, పాడైపోయాడు అని చెప్పి లోకమంతా ప్రచారం చేయటం వల్ల, ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ప్రచారం చేయడం వల్ల ఉపయోగం లేదో. నీ భర్తను బాగు చేయగలిగిన దేవుని దగ్గరకు వచ్చి ప్రలాపించినప్పుడే నీ భర్తలో బా మార్పు వస్తుంది. నా భార్య మంచిది కాదు, నా భార్య మంచిది కాదు, నా భార్య గయ్యాలి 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 అని చెప్పి నీ ఇంట్లో వారికి, నీ బంధువులకు, నీ తోబుట్టులకు చెప్పుకున్నంత మాత్రాన ప్రయోజనం లేదు. నీ భార్యను బాగు చేయగలిగిన దేవుడు ఉన్నాడు. ఆ దేవుని దగ్గరకు వచ్చి నువ్వు ప్రలాపిస్తే, ప్రార్థిస్తే, వస్తుంటే దేవుడు నీకు భార్యలో మార్పు తీసుకొస్తాడు.